శ్రీ రమణ భాషణములు, శ్రీ రంగనాథన్ ICS. శ్రీమద్ భగవద్గీతలో ఒకచోట ఇలా ఉంది: వ్యక్తికి స్వధర్మం ఇతర ధర్మాలన్నింటికన్నా శ్రేయస్కరం, పరధర్మం భయావహం. స్వధర్మం యొక్క విశిష్టత ఏమిటి అన్నారు. దానికి మహర్షి, ధర్మం అంటే సామాన్యంగా వర్ణాశ్రమ ధర్మం సూచించబడుతుంది, భౌతిక పరిసరాలను కూడా లెక్కలోనికి తీసుకోవాలి అన్నారు. దానికి భక్తుడు, వర్ణాశ్రమ ధర్మమే ఉద్దేశిస్తే అది ఒక్క భారతదేశానికే వర్తిస్తుంది, కానీ గీత సర్వదేశాలకు వర్తించేది కదా అన్నారు. దానికి మహర్షి, ప్రతి దేశంలోనూ ఏదో ఒక రూపంలో వర్ణాశ్రమాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఒకటే అయిన ఆత్మను అవలంబనగా గ్రహించి దాని నుండి చలించకూడదు. ఆ శ్లోక సారమింతే అన్నారు. స్వహ తన స్వీయము అంటే ఆత్మ సంబంధమైనది, పరహ ఇతరునిది అంటే అనాత్మ సంబంధమైనది. ఆత్మనిష్టయే ఆత్మధర్మము. అక్కడ విక్షేపము భయము ఉండదు. తనకంటే వేరుగా రెండవది ఉన్నప్పుడే కష్టాలు వస్తాయి. ఆత్మయే ఏకైక వస్తువుగా అనుభవగోచరమైతే రెండవది లేదు. అందువలన భయకారణము కూడా లేదు. మనిషి తాను ఇప్పుడున్న స్థితిలో అనాత్మ ధర్మమును ఆత్మధర్మముగా భ్రమపడి బాధపడుతున్నాడు. అతడు ఆత్మను తెలుసుకొని దాని యందు స్థిరంగా ఉంటే భయము పోయి సందేహములు కూడా మొలకెత్తవు. అది వర్ణాశ్రమ ధర్మమనే గ్రహించినా దాని తాత్పర్యం అదే. అట్టి ధర్మము నిస్వార్థంగా చేస్తేనే ఫలితమిస్తుంది. అంటే కర్త తాను కాదని, ఆ సర్వశక్తి యొక్క ఉపకరణము మాత్రమే అని వ్యక్తి తెలుసుకొని తీరాలి. ఆ ఉన్నత శక్తి అనివార్యమైన వాటినే చేయుగాక, ఆ శక్తి ఆజ్ఞలను అనుసరించి మాత్రమే నేను నడుచుకొందునుగాక. పనులు నావి కావు, అందువలన ఆ చర్యల ఫలితములు కూడా నావి కాజాలవు. వ్యక్తి అట్లు అనుకొని ప్రవర్తిస్తే ఇక బాధ ఎక్కడిది? అది వర్ణాశ్రమ ధర్మమైనా లేక లౌకిక ధర్మమైనా ముఖ్యం కాదు. చివరకు దాని తాత్పర్యము ఇది. స్వ ఆత్మనః అనగా ఆత్మ యొక్క, పర అనాత్మనః అనగా అనాత్మ యొక్క. సందేహాలు రావడం సహజమే. ఆధునికుడు వేర్వేరు వృత్తులతో ఎలాగో జీవనం గడపాలి. వాని బ్రతుకునకు శాస్త్రవాక్యాలిచ్చే సంప్రదాయమైన అర్థాలకు సమన్వయం సులువు కాదు. మధ్యలో కల్పించుకొని ఒక పుదుచ్చేరి నుండి వచ్చిన వ్యక్తి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ సమస్త విధులను వదిలి నన్ను మాత్రమే శరణు వేడుము అన్నది వల్లించాడు. దానికి శ్రీ భగవాన్ సర్వము అనగా అనాత్మనః, అనాత్మకు సంబంధించినది అనియే అర్థము. నొక్కి వక్కాణించడం ఏకం మీద మాత్రమే. ఏకమును ఒక్కదానిని గట్టిగా పట్టుకున్నవానికి ధర్మములు ఎక్కడ ఉన్నాయి? ఆత్మయందు మునుగుము, లీనమగుము అని దాని అర్థం అన్నారు. దానికి భక్తుడు కర్మను బోధించడానికి కదా చెప్పింది అని అడిగారు. దానికి మహర్షి, గీత ఏం చెప్తోంది? అర్జునుడు యుద్ధం చెయ్యనన్నాడు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పాడు, యుద్ధం చేయనంతకాలం నీకు కర్తృత్వ బుద్ధి ఉంది. చేయడానికి కానీ మానడానికి కానీ నీవెవడవు? కర్తృత్వ భావనలు వదులు. ఆ భావన ఉన్నంతసేపు నీవు కర్మను చేసి తీరతావు. ఆ అతిశయ దివ్య శక్తి నిన్ను ఆడిస్తుంది. ఆ శక్తికి లొంగడానికి నువ్వు నిరాకరించడం వలననే దానిని అంగీకరిస్తున్నావు. దానికి బదులుగా ఆ శక్తిని గుర్తించి దానికి ఉపకరణంగా లొంగిపో. లేదా మరో విధంగా చెప్పాలంటే నీవు నిరాకరిస్తే బలవంతంగా దానిలోనికి ఆకర్షించబడతావు. ఇష్టం లేని కార్యకర్తగా ఉండడం కంటే ఇష్టమున్న కార్యకర్తలా ఉండు. ఆత్మనిష్ఠుడవై కర్తృత్వ భావన లేకుండా స్వభావాన్ని అనుసరించి నడుచుకోవడం మేలు. అప్పుడు కర్మఫలాలు నిన్ను బాధించవు. అదే పౌరుషము శౌర్యమును అన్నారు. గీతోపదేశ సార సర్వస్వము ఆత్మనిష్టయే అన్నారు భగవాన్. ఆత్మలో సుప్రతిష్ఠుడైన వానికి ఏ సందేహాలు కలగవు. కలిగితే అతడు ఆత్మలో స్థిరమవకముందే ఉండాలి అన్నారు. దానికి భక్తుడు, అలా అయితే విచారణ చేసేవానికి ఈ సమాధానం వల్ల ఏమి ప్రయోజనం అని అడిగారు. దానికి మహర్షి, అయితే కూడా వాక్కులకు శక్తి ఉంది, క్రమంగా అది తప్పక పనిచేస్తుంది అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.